పట్టణంలోని త్రీ టౌన్ ప్రాంతానికి చెందిన ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది డివిజను ముదిరాజ్ సంఘం తరపున గంగమ్మ జాతర చేయడం జరుగుతుంది. మేము నిరంతరం గంగమ్మ మీద ఆధారపడి బ బతికే కుటుంబాలు, మత్స్యశాఖ సొసైటీ సభ్యులు అనేకంగా ఉన్నాం కాబట్టి సంఘం తరపున, ముదిరాజ్ సంఘం తరపున ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో డివిజన్ గంగమ్మ జాతర పెట్టాలని మా సొసైటీ సభ్యులు నిర్ణయించారు. ఆ నిర్ణయం ప్రకారం ఇవాళ గంగమ్మ జాతర పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అత్యధిక జనాభా గల ముదిరాజ్ సంఘం ఉన్న అత్యధిక జనాభా గల ముదిరాజులకి రాష్ట్రంలో రాజకీయ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ లేకపోవడం వల్ల ముదిరాజులో అత్యధిక జనాభా కలిగి మేము ఆర్థికంగా ఆర్థికంగాను మరియు రాజకీయంగా నష్టపోతున్నాం. అదేవిధంగా నాయకులు కూడా గమనించి ఏదైతే కులాల వర్గాల ప్రకారం మీరు పదవులు ఇస్తున్నారో ఆ వర్గంలో కూడా మమ్మల్ని పరిగణించుకొని మీరు చేస్తే మీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎల్లవేళలా ఉంటామని, అదేవిధంగా ముదిరాజ్ సంఘానికి వచ్చే ఏదైతే ప్రభుత్వ సబ్సిడీలు కానీ, అదేవిధంగా ముదిరాజ్ సంఘం సొసైటీ సభ్యత్వాలు కానీ ఇచ్చి వాళ్ళ కుటుంబాలకి ఏదో ఒక రూపంగా ఆదుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
జై ముదిరాజ్. మేము ఎన్నో సంవత్సరాల ప్రకాష్ నగర్లో మాకు ప్రకాష్ నగర్లో మాకు సభ్యత లేక చాలా రోజుల నుండి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది డివిజన్ నుండి మా ముదిరాజులు అత్యధిక జనాభా ఉన్నారు. మమ్మల్ని గుర్తించి ప్రభుత్వం ముందుకు ఇంకా ముందుకు తీసుకుపోవాలని ఈ పెద్దల ద్వారా నేను కోరుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డందుకు మా వాళ్ళు సభ్యతలు రావడం చాలా సంతోషంగా ఉంది. గంగమ్మ తల్లిని కొలుచుకుందామని దండం పెట్టుకొని మేము ఈ పండుగ జరుపుకుంటున్నాం. మేము అందరం కలిసి పెద్దలు గంగమ్మ గంగమ్మ తల్లి జాతర బోనాలు చేస్తున్నాం అండి. గంగమ్మ తల్లి బోనాల పండుగ అందరం కలిసి సంతోషంగా ఇన్ని సంవత్సరాలకు మేము హ్యాపీగా బయలుదేరి చాలా సంతోషంగా చేసుకున్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
మేము గత మూడు సంవత్సరాలుగా సభ్యత్వాల కోసం పోరాడుతున్నాం. అది ఇప్పటికీ సభ్యత్వాలు అయినాయి. ఈ సభ్యత్వాలు అయిన సందర్భంగా మేము మా కమిటీ సభ్యులందరం కలిసి తొమ్మిది మందిని కలిసి బోనాలు చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ నిర్ణయించుకున్న తర్వాత మళ్ళీ ఈ సంఘంలో సభ్యత్వాలు ఉన్న ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా బోనాలు చేయాలని చెప్పడం జరిగింది. ఇది దీనికి అందరు కూడా సంతోషంగా బోనాలు చేసుకొని వచ్చారు. ఈ బోనాలు ఇంత సక్సెస్ఫుల్గా మాకు ఇట్లా అయింది కాబట్టి సక్సెస్ఫుల్గా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా ప్రకాష్ నగర్లో ముదిరాజ్ కుటుంబాలు అందరూ కూడా ఐక్యతగా ఉండి బోనాలు తీసుకొచ్చినాం. ఆ గంగమ్మ తల్లికి బోనాలు చేసి చాలా.